బ్రహ్మవైవర్త పురాణం ఇలా చెప్పుచున్నది. దక్షిణా విప్రముద్దిశ్య తత్కాలంచి నదీయతే. ఏకరాత్రే వ్యతీతే తు తద్దానం ద్విగుణం భవేత్. మాసే శతగుణం ప్రోక్తం ద్విమాసే తు సహస్రకం సంవత్సరే వ్యతీతే తు సదాథ నరకం వ్రజిత్. ధాత్రా నదీయతే మూర్ఖో గ్రహీతా చ నయాచతే. ఉభౌ తౌ నరకం యాతౌ దాతా వ్యాధి యుతో భవేత్. విప్రాణాం హింసనం కృత్వా వంశహానిం లభేద్ధ్రువం ధనం లక్ష్మీం పరిత్యజ్య భిక్షకక్ష భవే ధ్రువజ. బ్రాహ్మణుని ఉద్దేశించి ఇవ్వవలసిన దక్షిణ వెంటనే ఇవ్వాలి. ఒకవేళ అలా ఇవ్వకపోతే ఒక రాత్రి గడిస్తే ఆ ఇవ్వవలసిన దానం రెట్టింపు అవుతుంది. నెలకు 100 రెట్లు అవుతుంది. 2 నెలలకు 1000 రెట్లు అవుతుంది. సంవత్సరం గడిస్తే ఆ దాత నరకాన్ని పొందుతాడు. ఇది నిశ్చయం. ధనం సంపదలు వీటిని పోగొట్టుకుని భిక్షుకుడవుతాడు. మరియు మూర్ఖుడైన దాత ఇవ్వకపోయినా, తీసుకునే బ్రాహ్మణుడు అడగకపోయినా ఇద్దరూ నరకానికే వెళతారు. చివరకు దాత రోగగ్రస్తుడవుతాడు. విప్రులను హింసిస్తే వంశహాని జరుగుతుంది అని ఇలా చెబుతున్నది బ్రహ్మవైవర్త పురాణం.